అవి టకాఫార్ కాదు, టుకాఫార్ కాదు భయ్. తెలంగాణ అంటేనే కేసీఆర్ బాద్షా, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ అడ్డా. ఇక్కడ గెలిచేదే బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ దానిపైన ఫస్ట్ మీరు పార్లమెంట్లో మాట్లాడి జూబ్లీహిల్స్ గల్లెలో ఓటు హక్కు గురించి అడిగే హక్కు మీరు ఫస్ట్ మీకు నైతిక హక్కు లేదు.
ఎందుకు గెలుస్తుంది అంటే లాస్ట్ మీరు గత పదేళ్ళు చూసుకోవచ్చు, ఇప్పుడు చూసుకోవచ్చు, రెండేళ్ళ నుంచి. ఇంతకుముందు రోడ్లు చూసినా, ఫ్లైఓవర్లు చూసినా, మళ్ళీ అండర్ ప్రా అండర్ ప్రాసెస్ బ్రిడ్జిలు చూసినా, మీరు ఏది చూసినా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు, అది ఫ్రీ బస్ కాదు, ఫైటింగ్ బస్ అయిపోయింది అది. ఇంకోటి లైక్ ఏంటంటే మహాలక్ష్మి పథకం అన్నారు, రెండు వేల ఐదు వందలు, అది రాలే, పెన్షన్లు వస్తలేవు, మళ్ళీ వచ్చేసి వికలాంగులకి అవి అమౌంట్ రాలేవు.
మీరు చూస్తున్నారు స్టేట్ అంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేస్తుందో. ఒక్క పథకం కూడా హామీ చే ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా చేయలేదు. హైడ్రా అంటారు, అది అంటారు, ఇది అంటారు, కానీ ఏది కూడా ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఏది కూడా ఒక్కటి కూడా ప్రజలకు కూడా చేరుకోలేదు.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనైతే ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఉప ఎన్నికల గురించి కానీ మనం ఏ విధంగా వీళ్ళు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి మాత్రం మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ కావచ్చు, జూబ్లీహిల్స్లో ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉండే ఈ ప్రభుత్వం ఎలా ఉందనేది వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం.
అన్న, నా పేరు సంజీవ్ అన్న. మేము ఇక్కడ తెలంగాణ పార్టీకి మద్దతు ఇస్తున్నామండి. కారు గుర్తు కంపల్సరీ మెజార్టీతో గెలుస్తుంది ఇక్కడ.
ఎందుకు గెలుస్తుంది ఇక్కడ?
ఎందుకంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చాలా ఈ కాలనీలో మేము తిరిగాము, చాలా దగ్గర చూసాము. ఆయనకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన చాలా అభివృద్ధి పనులు ఇక్కడ ఎక్కడైనా ఫ్రీడమ్ పార్క్ అని ఇక్కడ చాలా మంది అన్ని వసతులు, కమిటీ హాల్స్ అవన్నీ చాలా కట్టారు. కంపల్సరీ ఆయన ఆయన నేను మేము ఇంటింటికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, మాగంటి గోపీనాథ్ వారు కంపల్సరీ గెలుస్తారు ఈసారి. లాస్ట్ టైం కన్నా ఈసారి అధికంగా more than double majority, more than fifty thousand votes మెజార్టీతో గెలుస్తుందని మేము అనుకుంటున్నాము.
అంటే గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వం గల తేడాలు ఏమున్నాయి, ఎలా ఉన్నాయి అభివృద్ధి పనులు ఇక్కడ?
ఇక జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు ఆల్మోస్ట్ ఆల్ త్రీ టైమ్స్ గెలిచారు. ఇది హ్యాట్రిక్ విక్టరీ. ఇది ఇప్పుడు ఇది గెలిస్తే ఫోర్త్ టైం అవుతుంది. ఎందుకంటే it is not easy to get three times victory in one ఒక సిట్టింగ్ దీంట్లో. ఎందుకంటే ఆయన మూడు సార్లు ఆయన గెలిచి ఆయన అభివృద్ధి పనులు చేశారు కాబట్టి మా మాగంటి గోపీనాథ్ థర్డ్ త్రీ టైమ్స్ గెలిచారు. వేరే పార్టీలో ఉన్న నుంచి అయినా కానీ ఈ పార్టీకి వచ్చినా కానీ గెలిచాడు ఆయన. కంపల్సరీ ఇది ఫోర్త్ టైం వాళ్ళ మిస్సెస్ ఇక్కడ నుంచి గెలిచి ఇది గిఫ్ట్గా మేము కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇస్తున్నాము.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
మీరు చూస్తున్నారు స్టేట్ అంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేస్తుందో. ఒక్క పథకం కూడా హామీ చే ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా చేయలేదు. హైడ్రా అంటారు, అది అంటారు, ఇది అంటారు, కానీ ఏది కూడా ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఏది కూడా ఒక్కటి కూడా ప్రజలకు కూడా చేరుకోలేదు. అందుకు ఇది గెలుస్తుంది ఎందుకు అని అంటే ఇప్పుడు almost all five six one year దగ్గరకు వస్తుంది గవర్నమెంట్ అయ్యి వ్యతిరేకంగా, కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉంది చాలా మట్టుకు. ఈ ఓట్స్ అన్ని వ్యతిరేకంగా ఓట్స్ అన్ని బి బీఆర్ఎస్కు పడుతుంది. లాస్ట్ టైం ఎంఐఎం అందరు అంటున్నారు ఎంఐఎం నుంచి పోటీ లేదు, ఈసారి ఎంఐఎం అనేది మర్జ్ అవుతుంది అంటే అలాంటి ఏముండదు. ఎంఐఎం ఓట్స్ కూడా బీఆర్ఎస్కు పడుతుంది. అది more than fifty thousand votes పడుతుంది.
మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు, ఎవరికి సపోర్ట్ చేద్దాం?
ఇక్కడైతే అందరు మా బస్తీ వాసులు, ఇక్కడ అందరు కాలనీ వాళ్ళందరూ బీఆర్ఎస్ గెలుస్తుంది, కారు గుర్తు గెలుస్తుంది. కేసీఆర్ గారు ఇది ఒక మెమరండంగా తీసుకుంటున్నారు. బీజేపీ అసలుకి పోటీలోనే లేదు, ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎంత మెజారిటీ రాబోయే అవకాశాలు?
మోర్ దెన్ ఫిఫ్టీ థౌజండ్ అయితే మేము అనుకుంటున్నామండి.
Okay, thank you అన్న.
Thank you.
ఇక్కడ జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
బీఆర్ఎస్ పార్టీకే ఇస్తారు మద్దతు పబ్లిక్.
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ గతంలో మంచి పనులు చేసింది కాబట్టి ఇంతకుముందు జరిగినట్టు పొరపాటు జరగకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కోటేస్తే వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారంటీలు కాదు, వాళ్ళకు వచ్చే ఆరు వందల సుఖాలు వాళ్ళు అనుభవిస్తారు కానీ మా ప్రజలకైతే ఏమొస్తలేవు. అందుకే కాంగ్రెస్ పార్టీ కోటేయొద్దు అని చెప్పి అందరూ నిర్ణయించుకున్నారు.
అంటే మామూలుగా ఆరు గ్యారంటీలు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, మీరేమంటారు దీనిపైన?
మాకైతే ఏ గ్యారంటీ అందలేదండి, మాకు ఏ గ్యారంటీ అందలేదు.
ఇక్కడ ఎలా ఉంది అభివృద్ధి, ఎలా ఉంది జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్లో గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ప్రకారంగానే ఆయనకు మూడు సార్లు గెలుపు వరించింది. అదేవిధంగా ఈసారి ఆయన లేనందున ఆయన లోటు తీర్చాలి అంటే వాళ్ళ కుటుంబానికి అందరం అండగా నిలబడితేనే ఆయనకి ఆయన చేసిన కార్యక్రమాలే కానివ్వండి, ఆయన చేసిన అభివృద్ధికి మేము ఆయనకి ఇయ్యగలిగేది ఇది ఒకటే అని భావిస్తున్నాం.
ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్లో బాగానే మెజార్టీ వస్తుందండి. ఇంకా మెజార్టీ అంటే ఒక కన్ఫామ్గా చెప్పలేం కానీ మంచి మెజార్టీతోనే మేడం గారు గెలుస్తారు.
అంటే మరోవైపు కూడా బీజేపీ కాంగ్రెస్ కూడా పోటా పోటీగా పోటీ చేస్తున్నాయి, మరి ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
బీజేపీ పార్టీ అనేది వాళ్ళు ఏ ఏనాడు కనిపించరు, ఏం వినిపించరు. ఇప్పుడు ఇవాళ కొత్తగా వచ్చేసి బీజేపీ పార్టీ అనడము అది సబబు కాదేమో అనిపిస్తుంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి అయితే నేనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళని అందరిని అడిగితే వాళ్ళు కూడా మీకు అదే విధంగా సమాధానం ఇస్తారు.
ఓకే అన్న, ఒక ఒక మాట జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజల్లో అందరం కలిసి ఓ మంచి నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే రేపు రానున్న భవిష్యత్తులో మనం ఇవాళ వరకు మొన్న గత రెండు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న చేదు అనుభవాలు అనుభవించొద్దు అనుకుంటే ఇవాళ జూబ్లీహిల్స్లో మనం బీఆర్ఎస్ పార్టీ కోటేసి బీఆర్ఎస్ పార్టీ గెలిపించాలని చెప్పి నా యొక్క ఆ, ప్రార్థన, ఇంకోటి నా యొక్క అభిప్రాయం కూడా.
ఓకే అన్న, thank you అన్న.
నా పేరు నర్సింగ్ అన్న.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
స్థానిక ప్రజలు బీఆర్ఎస్ పార్టీకే మద్దతు ఇస్తుర్రు కాబట్టి స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ మేము మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. మల్కేర్ ఎమ్మెల్యే మాకు సోమాజిగూడ డివిజన్ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. త్రీ not three booth నెంబర్లో మేము ప్రచారం చేస్తున్నాం. స్వచ్ఛందంగా పబ్లిక్ కూడా ఎక్కడికి వెళ్తే కూడా మా గో మాగంటి గోపినాథ్ గారు వారు ఉన్నప్పుడు మాకు పదేళ్లలో అభివృద్ధి చేయడం జరిగింది. ఏ ఎప్పుడు ఫోన్ చేసి కూడా అవైలబుల్ ఉండేవారు, స్పందించేవాడు కాబట్టి వారికే ఓటేస్తాం. ఈరోజు మా ఇక్కడ మా కాలనీలో బై ఎలక్షన్ వస్తున్న కాంగ్రెస్ పార్టీ గుర్తొచ్చింది తప్ప అంతకుముందు గుర్తుకు రాలేదు. అధికారంలోకి ఉన్న రెండేళ్ళు మాగంటి గోపినాథ్ చనిపోక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మా మా బస్తీలు ఎంబడి కానీ మా కాలనీ ఎంబడి కానీ ముఖమెత్తి కూడా చూడలేని నాయకులు ఈరోజు ఓట్ల కోసం వస్తారు కాబట్టి అటువంటి ఎటువంటి సమస్య లేదు, సవాల్ లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒకటి అని చెప్తారు.
ఓవైపు అంటే కాంగ్రెస్, మరోవైపు బీజేపీ కూడా తగ్గ పోటీ ఇవ్వబోతున్నాయి. ఏ విధంగా చూడవచ్చు బీఆర్ఎస్ పార్టీ?
అవి టకాఫార్ కాదు, టుకాఫార్ కాదు భయ్. తెలంగాణ అంటేనే కేసీఆర్ బాద్షా, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ అడ్డా. ఇక్కడ గెలిచేదే బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ కా బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ దానిపైన ఫస్ట్ మీరు పార్లమెంట్లో మాట్లాడి జూబ్లీహిల్స్ గల్లెలో ఓటు హక్కుల గురించి అడిగే హక్కు మీరు ఫస్ట్ మీకు నైతిక హక్కు లేదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ స్థానికంగా పక్కా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. బస్సు దాఖలలో ఆగమైనాయి, పేషెంట్లు చనిపోవడానికి పరిస్థితికి వచ్చింది. నిజంగా చెప్పాలి అంటే మొన్నటి మొన్న పొన్నం ప్రభాకర్ గారు ఆమె పైన విమర్శ చేయడం చాలా బాధాకరం. ఇక్కడ జూబ్లీహిల్స్ మహిళలు చైతన్యవంతులు, వాళ్ళ చెప్పులు గట్టిగా ఉంటాయి, వాళ్ళ ఓట్లు బీఆర్ఎస్ వాడతాయి. కాంగ్రెస్ పొన్నం ప్రభాకర్ అయితే చెప్పుతో కొడతాడు ఒక మహిళ తిట్టడం కాబట్టి. పొన్నం ప్రభాకర్ చనిపోతే వాళ్ళ పిల్లలు గట్టినే డ్యాన్స్ చేస్తారు డీజే పెట్టుకుని ఏమన్నా ఆమె కూడా బాధపడుతుంది కదా, అలా భర్త చనిపోతే ఆమె బాధపడే తప్పేముందల్లా. కాబట్టి వందకు వంద శాతం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతారు. బీఆర్ కాంగ్రెస్ పార్టీకి అడిగే హక్కు లేదు, గెలిచే అవకాశం కూడా లేదు.
మరోవైపు కాంగ్రెస్ కూడా ఆరు గ్యారెంటీలు అని చెప్పి చెప్తున్నారు, మరి అటు కూడా మళ్ళీ అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం దీన్ని?
ఆరు గ్యారంటీలో ఏ గ్యారంటీ అమలైందో ఏడ చర్చకు వస్తావా రమ్మని చెప్పి. జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి కాడ వస్తావా, సోమాజిగూడకు వస్తావా, పంజాగుట్టలో ఉన్న అంబేద్కర్ బొమ్మ కాడ వస్తావా, ట్యాంక్ బండ్ల బొమ్మ అంబేద్కర్ బొమ్మ కాడికి వస్తావా? మేము కార్యకర్తగా ఒక నాయకునిగా బస్తీవాసిగా రావడానికి వస్తాం. నీకు దమ్ముందా రేవంత్ రెడ్డి ఉన్న మంత్రులు అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రానికి మంత్రులా లేకపోతే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మంత్రులా? తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. కాబట్టి ఇక్కడ నైతికంగా గెలిచేది ధర్మమే గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. Maganti Sunitha గారు భారీ మెజార్టీతో గెలబోతున్నారు.
అంటే మీరు గెలుస్తారని చెప్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు, ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
మెజారిటీ అనేది డే బై డే ఉంటుంది కాబట్టి ఇంకా ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఉంది కాబట్టి మెజారిటీ పెరిగే అవకాశం ఉంది, గెలుపు అయితే పక్కాది.
ఆ, అంటే ప్రజలు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు ఎక్కువ ఇక్కడ?
ప్రజల సమస్యలు ఏం చెప్తున్నారంటే హైడ్రా విషయం సమస్య చెప్తున్నారు. జూబ్లీహిల్స్లో ఎప్పుడు హైడ్రా వస్తుంది, ఎవరి ఇల్లు కూడా కొడుతున్న భయాందోళనతో ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
మళ్ళీ నవీన్ యాదవ్ గెలిస్తే రౌడీ రాజ్యం వస్తుంది. రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో రౌడీలకు స్వేచ్ఛ ఉంది తప్ప స్వచ్ఛమైన ప్రజలకు సేవ స్వేచ్ఛ లేదు. ఇక్కడ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నడస్తలేదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందని చెప్పేసి ఆ తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాత్రం రౌడీలు విచ్చలవిడిగా ప్రచారం చేస్తారు.
అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్, అదే పార్టీకి ఎక్కువ ఛాన్సులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మీరు ఏమంటారు?
నేను నేనేమంటున్నా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ మన మొన్నటికి మొన్న డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినాక జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఏదైనా రూపాయి నిధులు ఇచ్చిందా అని అడుగుతున్నా. ఇవ్వలేనప్పుడు అధికారంలో లేనప్పుడు ఏ విధంగా మీరు గెలుస్తారని అంచనా చేస్తారు కాంగ్రెస్ పార్టీ? కాబట్టి ఇక్కడ నిజంగా తెలంగాణ రాష్ట్రం కానీ జూబ్లీ కానీ బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు.
జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
నాదొక చిన్న మనవి, Maganti Sunitha గారికి, Maganti Sunitha గారి కుటుంబానికి భరోసా ఇవ్వాలి. మనం వారికి ధైర్యం ఇవ్వాలంటే సునీత గారికి ఓటేయాలి, కారు గుర్తుకు ఓటేయాలి, వారికి గెలిపించాలి. వాళ్ళ ఇంటి పెద్ద కుటుంబం కోల్పోవడం జరిగింది కాబట్టి మనం ఎన్ని ఎన్ని విజయాలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఈ యొక్క విజయంతో వారి యొక్క బాధని కొంచెం జరపవచ్చు తప్ప, ఆ బాధని కొంచెంసేపు జరపవచ్చు తప్ప అందరు కారు గుర్తుకు ఓటేయాలని బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మూసీ నదిలో ఓటేసినట్టు, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మీ ఇంటికి హైడ్రా వస్తుంది, టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి వస్తుంది, Maganti Sunitha గారు వస్తారు.
Thank you అన్న. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శివకుమారు. నేను కార్వాన్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ వచ్చిన ఎలక్షన్ కోసం. ఇక్కడ జరుగుతున్న ఇప్పుడు ప్రెజెంట్ ఎలక్షన్లో అయితే బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఎందు ఎందుకు గెలుస్తుంది అంటే లాస్ట్ మీరు గత పదేళ్ళు చూసుకోవచ్చు, ఇప్పుడు చూసుకోవచ్చు, రెండేళ్ళ నుంచి.
ఎందుకు తెలుస్తుంది అన్న?
ఇంతకుముందు రోడ్లు చూసినా, ఫ్లైఓవర్లు చూసినా, మళ్ళీ అండర్ ప్రా అండర్ ప్రాసెస్ బ్రిడ్జిలు చూసినా, మీరు ఏది చూసినా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే పెన్షన్లే కానీ, బస్తీ దవాఖానా, గొర్రెల పంపిణీ, దళిత బంధు, ప్రతి ఒక్కటి. ఇప్పుడు కాళేశ్వరము, మళ్ళీ మన సెక్రటరేట్, అంబేద్కరు, ఏది కట్టినా కేసీఆర్ సార్ మొత్తం చేసింది అభివృద్ధి మంచిగా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అందరికీ. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు ఇచ్చిర్రు కదా, లైక్ ఎట్లాంటి ఆరు హామీలు, అవి చేస్తే డెఫినెట్లీ ప్రజలు కూడా ఓటేస్తారు. ఏం చేయండి వాళ్ళు ఎందుకు ఎందుకు ఇస్తారు ఏదే కానీ ప్రజలు అనేది గమనిస్తారు. కాబట్టి మనం ఒకటే ఆలోచించాలి. ప్రజలకు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, ఓటు వేసే ముందు ఎవరు ఏ అభివృద్ధి చేసారో మీరు కనుక్కోండి ఫస్ట్, మీకు అర్థమవుతుంది, మనం చెప్పే అవసరం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు, అది ఫ్రీ బస్ కాదు, ఫైటింగ్ బస్ అయిపోయింది అది. ఇంకోటి లైక్ ఏంటంటే మహాలక్ష్మి పథకం అన్నారు, రెండు వేల ఐదు వందలు, అది రాలే, పెన్షన్లు వస్తలేవు, మళ్ళీ వచ్చేసి వికలాంగులకి అవి అమౌంట్ రాలేవు, మళ్ళా స్టూడెంట్స్కి ఏమో స్కూటీలు అన్నారు, అవి రాలేవు. కాబట్టి ఏదున్నా మనం ఏంటంటే అర్థం చేసుకోవాలి, చాలా ఓటు అనేది చాలా అమూల్యమ అమూల్యమైనది అది. కాబట్టి అర్థం చేసుకోవాలి, ఓటు వేసేటప్పుడు మనం ఎవరికి వేస్తున్నాము, ఎందుకు వేస్తున్నాము అనేది అర్థం చేసుకోవాలి.
అంటే సిచ్యువేషన్ ఇప్పుడు కాంగ్రెస్ కూడా టఫ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, ఏ విధంగా చూడవచ్చు?
లే మేమైతే ఆల్రెడీ క్యాంపెయిన్ చేస్తున్నాం కాబట్టి మాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం వన్ సైడ్, ఎవరు అవునన్నా కాదన్నా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. గోపన్న చేసిన మంచి పనులు ప్రతి ఒక్కటి, ఏ బస్సులో పోండి, మీరు ఎక్కడ పోండి, ఆయన పేరు తీయని మనుషులు లేరు. ఇంకోటి మేడం అత్యధికంగా వన్ ల్యాక్ మెజారిటీ గెలుస్తుంది.
అంటే ఒకవేళ చూసుకోవచ్చు, ఇప్పుడు ఒక లేడీ క్యాండిడేట్ రాజకీయంలో అనుభవం లేదని కూడా అంటున్నారు, ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
అలా ఉండదు, ఎందుకంటే ఎవరే అని వాళ్ళు కూడా వాళ్ళ సార్ తోటి ప్రయాణం చేసిర్రు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఏ బస్సులు ఏ ప్రాబ్లం ఉంది, ఏం తెలియదు అయితే ఉండదు. ఒక పొలిటికల్ ఫ్యామిలీ అన్నప్పుడు ఆమె కూడా నాలెడ్జ్ ఉంటుంది. ఎప్పుడు అలా అనుకోవద్దు, లేడీస్ కూడా రావాలి, ప్రతి ఒక్కరికి మనము సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కష్టకాలం కాబట్టి మనం అందరం నిలబడాలి. ఇప్పుడు మీరు చూడండి, కేసీఆర్ సార్ చేసిన మంచి పనులు, IT అంటే కేటీఆర్ అన్న చేసిండు, హరీష్ అన్న, ప్రతి ఒక్కరు కష్టపడుతురు. వాళ్ళు పొద్దున రాత్రి నిరంతరం మన కోసం కష్టపడుతురు. కాబట్టి మనం కూడా తెలంగాణ అంటే మన ఇంటి పార్టీ లెక్క ప్రతి ఒక్కరు గుర్తించుకొని వేయాలి. ఇంకోటి మీరు ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు లీడర్లు పోతుంటే కూడా వాళ్ళు అడుగుతురు, పబ్లిక్ హక్కు అది, ఏమని మీరు ఏం పని చేసిరని చెప్పాలి వాళ్ళకి. చెప్తేనే ఓటు హ- హక్కు అడగలుగుతాం, లేకుంటే అడగలేం. కాబట్టి నా ఒపీనియన్ అయితే ఒకటే, బీఆర్ఎస్ అంటే భరోసా, ఆర్ అంటే రక్షించే పార్టీ, ఎస్ అంటే సాయం చేసే పార్టీ. మేము కేసీఆర్ ఫ్యాన్స్ కాబట్టి తప్పకుండా వన్ సైడ్ వారు ఇక్కడ. Thank you.